Welcome back to Vasishta channel. Karthika Puranam పదకొండవ అధ్యాయము, మందరుని ఇతిహాసము. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసె పూలతో ఆరాధించిన వారికి చాంద్రాయణ వ్రత ఫలం కలుగుతుంది. దర్భలతో పూజించిన, ఋగు వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు కలుషాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మందరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మందరుడనే విప్రుడుండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచారాలకు దూరుడై పరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలతో జీవిస్తూ ఉండేవాడు. తన భార్య సుగుణవతి పతిభక్తి కల్ల ఇల్లాలు. మందరుడు క్రమక్రమంగా దొంగతనాలను మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటుండేవాడు. ఒక రోజున పొరుగురులో పని చూసుకొని స్వర్గామానికి అడవి వెంబడిపోవచ్చున్న వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా అదంతా చూచిన కిరాతకుడొకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తన గూడెం దిశగా వెళుతున్న ఆ కిరాతకుని ఒక పులి మీద పడి చంపివేసింది. కిరాతకుడు కూడా తన వద్ద గల గండ్రగొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభట్లు నరలోకానికి తీసుకొని పోయారు. మందరుడు చనిపోయిన తర్వాత మందరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతుండేది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మందరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడు దీనురాలను, అనాథను, హరినామస్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించిందా సాధ్వీమణి. ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పఠనమున్నది. నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిదలను ఒత్తిని తెచ్చి ఆలయంలో దీపారాధన చెయ్యి. ఇందువల్ల నాకు అనంత పుణ్య అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకామె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన ఒత్తులను అందులో వేసి, ఋషి తెచ్చిన నూనెను అందులో వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చింది. అటుపై ఇంటింటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నది రావలసిందని పిలిచింది. అందరితో కూడి ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది. మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరి మరణించినది. విష్ణుభట్లు వచ్చి ఆమెను విమానంలోకి ఎక్కించి విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వల్ల కలిగిన కించిత్ దోష కారణంగా ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరకలోకంలో యమయాతనలు అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన బాటసారిని, కిరాతకుణ్ణి, పులిని చూచింది. వారెందువల్ల నరకలోకంలో హింసించబడుతున్నారని విష్ణుభటులను ప్రశ్నించింది. కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోరవృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడుట వల్ల శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు వారు. వారు మరి ఈ ముగ్గురు తరించు మార్గము ఉపదేశించుడని విష్ణుభటులను ప్రార్థించింది. పుణ్యాత్మురాలా, నీవు అపారమైన పుణ్యమును అనేక మార్గాలలో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతిసేవా నిరతురాలవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమునకు కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి ఒత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకునకు, పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారని వివరించారు. అందుకామె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాలను వారందరికీ దారబోసింది. అందుపై వారంతా నరకం నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణ చేయుట వలన, దీపము వెలిగించుట వలన ముక్తి మోక్షము సిద్ధిస్తుంది. తన వారంతా తరిస్తారు, పరవారిని ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియజేశాడు. మందరుని ఇతిహాసాధ్యాయం కార్తీక పురాణం పదకొండవ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.